ఇది Mahendra మేజర్ జీప్ ఇట్లా ఉన్నది కార్ అయితే, జీప్ అది జీప్. ఈ జీపు ఇదిగోండి రీపెయింటింగ్ చేసి ఇట్లా మార్చినాం మేజర్. ఇది నైంటీ సెవెన్ మోడల్ అండి. జీప్ అమ్మ అమ్మడానికే ఉంది. పేపర్స్ రిజిస్ట్రేషన్ అన్నీ కూడా రీ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఇది కండిషన్ అయితే షోరూమ్ కండిషన్లో చేసారు. మాడిఫికేషన్స్ అన్నీ కూడా అయిపోయినాయి. కావాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయడం కోసం కూడా మీకు వీడియోని లైక్ చేస్తే మీకు పోయేదే ఉంది, రెఫరెన్స్ అయినా ఉంటుంది కదా ఫ్రెండ్స్. కాబట్టి వీడియోని లైక్ చేయండి, వెబ్సైట్లో చూడండి, ఫోన్ నెంబర్ ఉంటుంది.